సార్ నమస్కారం సార్. జనతా మీడియాకు ముందుగా మా గ్రామానికి వచ్చినందుకు స్వాగతం. నా పేరు రమేష్ శెట్టి. నేను 2006లో సర్పంచ్గా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే వైఎస్ ప్రభుత్వ హయాంలో నేను సర్పంచ్గా ఎన్నికై గెలిచాను. అప్పుడు చాలా బ్రహ్మాండంగా మా ఊరు అభివృద్ధి చెందింది. అప్పటి నుంచి అంతకుముందు కూడా మేము కీర్తిశేషులు శ్రీ పులివీరన్న గారి ఆధ్వర్యంలో మేము కాంగ్రెస్ తీర్థం పుచ్చుకొని 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్లోనే ఉంటున్నాము. ఇప్పటి వరకు ఎక్కడా లేకుండా కాంగ్రెస్కే అంకితమై మా సేవ కాంగ్రెస్కే చేస్తున్నాము. మా సహకారము ప్రజలకు, పార్టీకి, మాకు అన్నిటికీ మేలు కోరే విధంగానే నడుచుకుంటున్నాం.
సార్, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి 1.5 సంవత్సరం అయింది. మరి పథకాలు ఏమి విధంగా అమలు అవుతున్నాయి?
పథకాలు, ప్రభుత్వం చేపట్టిన పథకాలు చాలా చాలా బాగుండే, బ్రహ్మాండంగా జరుగుతున్నవి. రైతు బంధు కానివ్వండి, రుణమాఫీ కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి,
సన్న బియ్యం,
సన్న బియ్యము మరియు కరెంటు బిల్లు, గ్యాస్ సిలిండర్లు, ఇవన్నీ
ఇందిరమ్మ ఆత్మీయ భరోసా.
ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇవన్నీ చాలా మంచిగానే జరుగుతున్నాయి. కానీ జనాలు అన్నీ తీసుకుంటున్నారు కానీ చెప్పలేకపోతున్నారు. అన్నీ వాడుకుంటారు, అన్నీ పోతున్నారు, లబ్ధి పొందుతారు, లబ్ధిదారులు బయటకు వచ్చి చెప్పలేకపోతున్నారు. దీంట్లో ఎందుకో అర్థం కావడం లేదు. ఇది జనాల మధ్యలో మేము వాడుకుంటున్నాం అని వాళ్ళు చెప్పాలి. కానీ ఇది కార్యకర్తల మీద భారం ఉంది. కార్యకర్తలు చెప్పాలి కానీ లబ్ధిదారులతోన ఇది సందేశం మీడియా అడగాలి.
అంటే ఇప్పుడు మీరు కూడా స్ట్రాంగ్గా మరి ప్రజలతోటి ఇంటరాక్ట్ అవుతున్నారా? ప్రజల మధ్యకి వెళ్తున్నారు
ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రజలతో మమేకమై మేము ఉన్నాము. వారికి అన్నిటికీ సౌకర్యాలు ఇంచుమించు పాలన అభివృద్ధి దిశగా పార్టీ ఇంకా ముందుకు సాగడానికి అహర్నిశలు కృషి చేస్తున్నాం.
సార్. మరి ప్రతిపక్ష పార్టీలు కాంగ్రెస్ను విమర్శిస్తూ ఉన్నాయి. మరి పాలన సరిగా చేయట్లేదు, ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదు, ప్రజలు కష్టాల్లో ఉన్నారు, మళ్ళీ తిరిగి మమ్మల్ని కోరుకుంటున్నారు, మేము వస్తాము మళ్ళీ ఇంక 3 సంవత్సరాల తర్వాత మాదే గవర్నమెంట్ అంటున్నారు. దీని మీద మీ కామెంట్ ఏంటి?
సార్, వాళ్ళు చెప్పేదంతా మోసము, నమ్మక ద్రోహం. సోనియా గాంధీ ఇచ్చిన తెలంగాణ రాష్ట్రాన్ని వాళ్ళు సోనియా గాంధీని మోసం చేసి స్వతంత్రంగా రాష్ట్రాన్ని పాలించి 60,000 కోట్ల లాభాలతో ఉన్న రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల అప్పు చేసి చూపించి వాళ్ళు పోయారు. వాళ్ళ చేసిన విధానమే వాళ్ళు గోతిలో పడి వాళ్ళు పోయారు. ప్రజలు నమ్మి కాంగ్రెస్ని మళ్ళీ గెలిపించారు.
అప్పటి నుంచి ఇప్పటి వరకు 90% పూర్తిగా వాళ్ళు చెప్పే ఎజెండా ప్రకారము అమలు చేస్తూ ఉన్నారు. ఇంకా పూర్తిగా చేస్తారు. కొన్ని ఎజెండాలలోని అంశాలను కూడా చేర్చుకొని వృద్ధి చేయనికే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం హయాంలో జరుగుతుంది, జరగబోతుంది. మళ్ళీ కూడా ఇంకా 5 ఏళ్ళు కానీ ఇంకా 15 ఏళ్ళు కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని జనాలు కోరుకుంటారు. జనము మెచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి హయాంలో జరుగుతున్నది.
సార్, ఇప్పుడు మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. మరి స్థానికంగా ప్రజల్లో ఎలాంటి స్పందన ఉంది మన పాలన మీద?
కాంగ్రెస్ పాలన పరంగా పూర్తిగా జనాలకు పూర్తి అభిప్రాయం ఉంది. కాంగ్రెస్నే గెలిపించాలి, మనము లబ్ధి చేకూరాలన్నా ఏ అంశాలు కానీ, ఇండ్లు కానీ, పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, బోనస్లు, వడ్లపై బోనస్లు కానీ, ఉద్యోగరీతిగా ఉద్యోగాలు కానీ, రిక్రూట్మెంట్ కానీ ఈ ప్రభుత్వం హయామే ఇవ్వగలుగుతుంది అనే ధైర్యంతో కాంగ్రెస్ను గెలిపించడానికి 100% జనాల మీద అభిప్రాయం ఉంది.
సార్ చెప్పండి.
ఇంకా ఒక విషయం, ముఖ్య విషయం సార్, మాది మహబూబ్నగర్ మండలము, మహబూబ్నగర్ నియోజకవర్గము. ఇక్కడ మాకు శాసనసభ్యులు శ్రీ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు 100కి 100% శాయశక్తులా కష్టపడి విద్యార్థులకు కానివ్వండి, రైతులకు కానివ్వండి, ఉద్యోగరీత్యా ఉన్న విద్యార్థులకు కానివ్వండి, 100కి 100% అహర్నిశలు కష్టపడుతూ అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తున్నారు. ఆయన చాలా చేసే విధానానికి అందరూ కూడా ఆయనను అభినందిస్తూ ఆయన వెన్నంటే ఉంటుంటారు. మేము కూడా ఆయన వెన్నంటే ఉండి ప్రభుత్వ పాలన ఇంకా ముందుకు నడిపించాలని, వాళ్ళ ద్వారా మేము కూడా మా గ్రామాన్ని అభివృద్ధి దిశగా పాలన పరంగా వెలగాలని కోరుకుంటున్నాను. మరియు ఇప్పుడు వచ్చే ఎన్నికల స్థానికలు ఉన్నాయి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, గ్రామ సర్పంచులు, ఇవి పూర్తిగా కాంగ్రెస్ వైపే ఉంటున్నాయి. కాంగ్రెసే గెలుస్తుంది. మళ్ళీ ఇంకా వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెసే వస్తుంది. వారిపై మొగ్గు ఉంది కాబట్టి మాపై మొగ్గు ఉంది. ప్రజలు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఎక్కడ ఆనవాళ్ళు కనబడడం లేదు. అవి కనుమరుగైపోతున్నాయి, కనుమరుగైపోతాయి కూడా.
చెప్పండి
నగేష్ యాదవ్.
సార్, చెప్పండి. ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 1.5 సంవత్సరం వచ్చింది. మరి కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ఏం మేలు జరుగుతుంది చెప్పండి.
ఇప్పుడు మా కాంగ్రెస్ కార్యకర్తలకు అన్ని లాభాలు మంచిగానే జరుగుతున్నాయి. గ్రామంలో కూడా అన్ని అభివృద్ధులు కూడా మంచిగా ఇండ్లు కానీ, ఇప్పుడు ఆత్మీయ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ అవి కూడా వస్తున్నాయి. ఇప్పుడు సన్న బియ్యం వస్తున్నాయి. ఇప్పుడు వరకు అయితే అన్ని పథకాలు, బోనసు, రుణమాఫీ అన్నీ మంచిగానే అవుతున్నాయి సార్ ఇప్పుడు మా అప్పాయిపల్లి గ్రామంలో.
ఓకే సార్, ఇప్పుడు మన ప్రభుత్వము చేస్తున్న పథకాల పట్ల ప్రజల స్పందన ఎలా ఉంది?
ఇప్పుడైతేనంటే ప్రజలకు మంచిగానే ఉంది, కానీ ఇంకా చేసింటే బాగుండే, ఇంకా చేసింటే బాగుండే అనే మాటలనే అంటున్నారు. కానీ ఇప్పుడైతే అందరికీ అందుతున్నాయి, ప్రతి ఒక్క ప్రజలకు, ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటికి అందుతుంది గవర్నమెంట్ మన రేవంత్ రెడ్డి చేసిన పాలన.
ఏం కోరుకుంటున్నారు సార్? ఇంకా వాళ్ళకి ఏం కావాలి ప్రజలు అంటే ఏం మీకు మిమ్మల్ని ఏం అడుగుతారు వాళ్ళు ఎక్కువగా?
ఇంకా ఇండ్లు ఇస్తారా లేదా, ఇంకా ఇండ్లు ఇస్తారా లేదా అనేటి మాట అంటున్నారు. ఆడికి కూడా మేము చెప్తున్నాం సార్, మేము కార్యకర్తలం అందరం కలిసి 120 ఇండ్లు అప్పాయపల్లి గ్రామానికి 120 ఇండ్లు వస్తున్నాయి.
ఇద్దరు
ఇప్పుడు ఒక 30 ఇండ్లు వచ్చినాయి. ఇంకా మీకు ఈ 5 ఏళ్ళ లోపల మొత్తము 120 ఇండ్లు మొత్తం అందరికీ కట్టిస్తాం, ఇల్లు లేని వాళ్ళు అందరికీ అని చెప్తున్నాం సార్ మేము.
ఓకే, ఇప్పుడు ఎన్ని వచ్చినాయి సార్?
ఇప్పుడు 30 వచ్చింది సార్.
30 వచ్చినాయి.
సార్ ఇప్పుడు మరి కార్యకర్తలతోటి కానీ ప్రజలతోటి కానీ మరి మీ ఎమ్మెల్యే గారు ఎలా ఉన్నారు, అందుబాటులో ఉంటున్నారా? మరి మీరు కష్టపడి పనిచేసి అధికారంలోకి తీసుకొచ్చారు, మరి మీకు తగిన గుర్తింపు గౌరవం లభిస్తుందా?
మా శాసనసభ ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఎట్లయినా కూడా మాకు అందుబాటులోనే ఉన్నాడు సార్. ఇప్పటి వరకు అయితే మంచిగానే ఉన్నాడు సార్. మాకు ఏ ఇబ్బంది ఉన్నా కూడా పోయి చెప్పుకుంటే మా ప్రజలకు కానీ మాకు కానీ ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాడు సార్ మాకు.
సార్ మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, ప్రజలు ఎటువైపు మద్దతు ఇచ్చే అవకాశం ఉంది?
ఇప్పుడు ఎట్లనైనా సరే ఇప్పుడు మన కాంగ్రెస్ పాలనే గెలిపి ఎన్నికనే ఉన్నారు సార్ ప్రజలైతే మాత్రం. ఇప్పుడైతే
ప్రజల్లో ఏం అసంతృప్తి లేదా?
ఏం లేదు సార్. ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల మొత్తం మాకు అన్నీ మాకు ఇబ్బందులు అనేది మాకు అందరికీ తెలుసు సార్.
ఏదో ఉంటుంది సార్, కొద్దిగా గొప్ప ఖచ్చితంగా ఉంటుంది
మాకు
సార్ ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పుడు ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలైనవి?
100కి 90% రేవంత్ రెడ్డి 18 సంవత్సరాలనే మొత్తం అమలు చేసుకొచ్చాడు 90%. ఇంకా 3.5 సంవత్సరాలు ఇంకా ఉంది ప్రభుత్వం మన రేవంత్ రెడ్డిది. ఈ 3.5 సంవత్సరాలు కూడా మిగతాదంతా చేసేస్తాడు సార్.
సార్. ఒకటి ముఖ్యమైన విషయము, మన ప్రభుత్వానికి కానీ రేవంత్ రెడ్డి కానీ మా పరంగా ఒక సూచన చెప్తున్నాను. నేను 2006లో సర్పంచ్ అయినప్పుడు వైఎస్ గారి ఆదేశాల మేరకు మా గ్రామంలోనే ఇండ్లు రేషన్ కార్డులది ఊర్లోనే ఫోటోలు తీసి ప్రతి ఒక్కరికి కార్డు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఫోటోలు తీసి ఒక కార్డుని ఎంపిక చేసి రేషన్ కార్డుని కూడా ఆ విధంగానే చేస్తే అందరికీ ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాను సార్. మరియు సన్న బియ్యము ఇచ్చినందుకు ప్రజలు చాలా చాలా సంతోషంగా ఉన్నారు సార్. వారికి రేవంత్ రెడ్డి గారికి, మన ప్రభుత్వానికి, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి పేరు పేరున ధన్యవాదాలు మా గ్రామం తరపున తెలుపుతున్నాను.